పెళ్లి రోజు కావడంతో కృష్ణప్రసాద్ శారదకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ఫోన్ చేశారని చెప్పి శారద అంటూ ఉంటే, నువ్వు మన ప్రతి పెళ్లి రోజున పసుపు రంగు చీరే కట్టుకుంటావు కదా, ఈ రోజు కూడా కట్టుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అలా కృష్ణప్రసాద్ డోర్ దగ్గర చెయ్యి పెట్టి ఫోన్లో మాట్లాడుతూ ఉండగా కృష్ణప్రసాద్ మాటలు వినేసిన అపూర్వ కోపంగా ఒక్కసారిగా డోర్ని విసిరి కొట్టడంతో అప్పుడు కృష్ణప్రసాద్ చేతులు నలిగిపోయి రక్తం వస్తూ ఉంటాయి. ఇక అలా నొప్పితో విలవిల్లాడిపోతూ ఫోన్లోనే కృష్ణప్రసాద్ గట్టిగా అరవడంతో ఆ అరుపు విని శారద కంగారు పడిపోతూ ఉంటుంది. హలో, ఏమైందండి అని చెప్పి శారద కంగారుగా అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో కృష్ణప్రసాద్ తల్లి ఇందు బిందు వీళ్ళంతా కూడా పరిగెత్తుకుంటూ వచ్చి అయ్యో రక్తం అని చెప్పి అంటూ ఉంటారు. ఆయన అంత గట్టిగా అరిచారంటే అక్కడ ఏదో జరిగే ఉంటుంది, మనం వెంటనే ఆ ఇంటికి వెళ్ళాలి పద అంటూ భూమిని తీసుకుని శారద శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.